ఇద్దరు పుణ్య దంపతులు 30 సంవత్సరాల పాటు ఆకలని వచ్చిన వారికి అన్నదానం చేశారు. ఒక రోజున ఒక అతను అర్ధరాత్రి సమయంలో భిక్షాందేహి అంటే ఆగండి వండి పెడతామన్నారు. నాకొక నియమం ఉంది, ఆకులో మాత్రమే తింటానంటే సరే అని ఇంట్లో చూశారు. ఒక విస్తరాకు కూడా లేదు. పక్కా ఇంటి వారి అరటి చెట్టు ఆకు వీరి వైపు వాలి ఉంటే దాన్ని కోశారు. ఆయనకు ఆ అరటి ఆకులో భోజనం పెట్టారు. ఆయన తిని వారిని దీవించి వెళ్ళిపోయాడు. తర్వాతి రోజు ఉదయం ఆ ఆకు కోసిన ఇంటి వారికి చెప్దామనుకుని మర్చిపోయారు. కొంతకాలానికి వాళ్ళిద్దరూ ఒకేసారి మరణించి నరకానికి వెళ్లారు. యమలోకంలో యముడు, మీరిద్దరూ చాలా పుణ్యాలు చేశారు. ఒక అరటి ఆకు దొంగిలించి చిన్న పాపం చేశారు. పాపకర్మ ముందు అనుభవిస్తారా, పుణ్యకర్మలు ముందు అనుభవిస్తారా అంటే పాపఫలం ముందు అనుభవిస్తామని వాళ్ళిద్దరూ చెప్పారు. వెంటనే యమధర్మరాజు భూలోకంలోకి నెట్టారు. వాళ్ళిద్దరూ రెండు చేతులు లేని వారిగా ఆ జన్మలో 100 సంవత్సరాలు ఆ పాప ఫలాన్ని అనుభవించి మళ్ళీ స్వర్గలోకానికి వెళ్లారు. చాలా పుణ్యాలు చేసిన ఒక్క అరటి ఆకు దొంగతనం చేసినందుకు వాళ్ళిద్దరూ రెండు చేతులు లేని వారిగా పుట్టారు. ఈ కథ markandeya puranamలో ఉంది.